హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Welcome to Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి మంచి సెమీ కమర్షియల్ are either రెసిడెన్షియల్గా కూడా బాగా ఉపయోగపడేటువంటి సైట్తో వచ్చాము. మంచి మెజర్మెంట్స్ అండి. మెయిన్ రోడ్ నుంచి 80 ఫీట్ రోడ్ అయితే ఏదైతే ఉందో, రెడ్డిపాలెం నుంచి టువర్డ్స్ ఇన్నర్ రింగ్ రోడ్ వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. ఇది సైట్ అండి. ఓల్డ్ కన్స్ట్రక్షను, చుట్టూతా కాంపౌండ్ వాల్ ఉండి ఉన్నటువంటి ఆ సైటు. కనపడేటువంటిది 80 నుంచి 100 అడుగుల రోడ్డు అయినటువంటి టువర్డ్స్ నెహ్రూ నగర్ నుంచి via Reddipalem inner ring road Vijaya digital దగ్గరికి కలిసేటువంటి ఈ రోడ్డు ఆదిత్య నగర్లో అయితే ఈ సైట్ వస్తుందండి. ఆ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుంది. ఎగ్జాక్ట్లీ ఫస్ట్ ఒక ప్లాట్ ఉంటుంది కమర్షియల్, దాని తర్వాత వచ్చేటువంటి సెమీ కమర్షియల్. చుట్టూతా కాంపౌండ్ వాళ్ళు ఉండి లోపల ఈ విధమైన ఓల్డ్ కన్స్ట్రక్షన్తో రేకుల హౌస్ ఉన్నటువంటి ఈ site. Ground water, municipal water, power connection, ఇంటి పన్నుతో సహా మొత్తం ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఈ ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి 36 53 కొలతలతో 212 గజాలండి. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే మనం చూసాము. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ అవటం వల్ల మనకి కేవలం 38,000 గజం. ఇక్కడున్న మార్కెట్ విలువ కంటే గజం 45,000 ఉన్నటువంటి మార్కెట్లో నార్త్ ఫేసింగ్ ప్లాట్లు ఇది కేవలం 38,000 రూపాయలకు మాత్రమే వస్తుందండి. ఆ మెయిన్ రోడ్ నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే. ఎగ్జాక్ట్లీ ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి లేదా లావిష్గా ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి, సెమీ కమర్షియల్గా ఈ లొకేషన్లో ప్రయారిటీతో చూసేవారికి the best site అనుకోవచ్చు. సౌత్ ఫేసింగ్ అవటం వల్లనే ఇది కేవలం 38,000 రూపాయలు, 36 53 కొలతలతో దక్షిణ ఫేసింగు. దీని పక్కన సెమీ కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి. లొకేషన్ అంతా కూడా ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్, కొత్త కన్స్ట్రక్షన్ బిల్డింగ్లు ఉన్నాయి. ఏదైతే రెడ్డిపాలెం నుంచి 80 అడుగుల రోడ్డు నుంచి 100 అడుగుల రోడ్ ప్రాసెస్ ఉన్నటువంటి inner ring road connectivity road నుంచి సెకండ్ వన్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. మెయిన్ రోడ్తో ఉన్నటువంటి ప్లాట్ వచ్చేసి గజం 60,000 చెప్తున్నారు. ఇది దాని తర్వాత వచ్చేటువంటి సెకండ్ వన్ బిట్టు 38,000. దీనిలో లిటిల్లీ మాత్రమే పెద్ద బార్గెన్ అయితే ఉండదండి.
మెజర్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి. లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి, దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియా లేని వారికి this is the best option అనుకోవచ్చు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.